Welcome to Raj News. నేను అమూల్య. ఇక డీటెయిల్స్ చూసినట్టయితే స్వాతంత్ర దినోత్సవ వేడుకలను తెలంగాణ రాష్ట్ర గొప్పతనం చాటేలా నిర్వహించాలని సీఎస్ శాంతికుమారి అన్నారు. గోల్కొండ కోటలో జరుగుతున్న ఏర్పాట్లను డీజీపీ జితేందర్ ఇతర శాఖల ఉన్నతాధికారులతో కలిసి ఆమె పరిశీలించారు. ఈ నెల 15న గోల్కొండ కోటపై నిర్వహించనున్న స్వాతంత్ర వేడుకలను పగడ్బందీగా చేపట్టాలని దిశానిర్దేశం చేశారు. గ్యాలరీలలో ఎలాంటి అసౌకర్యాలు, ఇబ్బందులు కలగకుండా పనిచేయాలని సూచించారు. వేడుకల నిర్వహణలో నిరంతరాయంగా విద్యుత్ సరఫరా, త్రాగునీరు, మెడికల్ స్టాల్, వాటర్ ప్రూఫ్ షామియానాలు, సౌండ్ ప్రూఫ్ జనరేటర్ అందుబాటులో ఉంచాలన్నారు. ముఖ్యంగా వేడుకల్లో ప్రోటోకాల్ పాటించాలని, స్వతంత్ర సమరయోధులు, వీఐపీ, వీవీఐపీలు, పుర ప్రముఖులు వేడుకలను తిలకించేందుకు వచ్చే ప్రజలకు గ్యాలరీలు పక్కాగా ఉండాలని అధికారులను ఆదేశించారు.